నమస్కారం. ఈరోజు మనం hyderabad real estate మార్కెట్ను ప్రభావితం చేసే కొన్ని కీలక పరిణామాలను కొంచెం లోతుగా చూద్దాం. అంటే ప్రముఖ తెలుగు, ఇంగ్లీష్ వార్తాపత్రికల్లో వచ్చిన సమాచారం ఆధారంగా. అసలు ఏం జరుగుతోంది, ఈ మార్పులు మన హైదరాబాద్ వాసులపై, స్థిరాస్తి రంగంపై ఎలా ప్రభావం చూపుతాయి అనేవి చర్చిద్దాం. ఈ విశ్లేషణను మీకు అందిస్తున్నది Coldwell Banker Sutra Property Hyderabad. Hyderabad స్థిరాస్తి రంగం గురించి ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఉండటానికి, అంటే ఏజెంట్లు, కొనుగోలుదారులు, ఇన్వెస్టర్లు, రియాల్టర్లు సరైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. సరే, మరి మొదలు పెడదామా? ముందుగా మార్కెట్లో కొన్ని సానుకూల సంకేతాలు కనిపిస్తున్నాయట కదా?
అవును, రాష్ట్రవ్యాప్తంగా చూస్తే ఇళ్ల స్థలాలు, ఫ్లాట్ల రిజిస్ట్రేషన్లు గత ఏడాదితో పోలిస్తే పెరిగాయి.
ఓ,
ఈ ఆర్థిక సంవత్సరం మొదటి 2.5 నెలల్లో అయితే ఆదాయంలో దాదాపు 18% వృద్ధి ఉందంటున్నారు.
18%, అది బానే ఉంది.
ఇది గత ఏడాది ఎన్నికల టైంలో కొంచెం మార్కెట్ నెమ్మదించింది కదా, ఆ తర్వాత ఇప్పుడు కోలుకుంటున్నట్టుందన్నమాట.
రైట్.
స్లాట్ బుకింగ్ లాంటి కొన్ని మార్పులు కూడా హెల్ప్ చేస్తున్నాయి అంటున్నారు.
మరి హైదరాబాద్ సంగతేంటి? ఇక్కడ కూడా అలాగే ఉందా?
హైదరాబాద్ విషయానికొస్తే మే నెలలో రిజిస్ట్రేషన్ల పెరుగుదల చాలా స్వల్పం, జస్ట్ 2% మాత్రమే పెరిగింది.
ఓ, కేవలం రెండా?
అవును, పోయిన మేలో 6,062 అయితే ఈ మేలో 6,177 అయ్యాయి. పెద్ద తేడా లేదు.
అయితే ఇంకో విషయం చెప్పారు కదా, కోటి రూపాయలు అంతకంటే ఎక్కువ విలువైన ప్రాపర్టీల రిజిస్ట్రేషన్లు పెరిగాయని.
అది నిజమే. అది ఆసక్తికరమైన విషయం. వాటి వాటా పోయినసారి 14% ఉంటే ఈసారి 19%కి పెరిగింది.
అంటే లగ్జరీ సెగ్మెంట్ వైపు ఎక్కువ మొగ్గుందా?
అవును, అలా అనిపిస్తోంది. ఇంకా చదరపు అడుగు సగటు ధర కూడా ఒక 10% పెరిగింది. ఇప్పుడు 4,514 దాకా ఉంది.
ఓకే. మరి భూముల మార్కెట్ విలువల పెంపు సంగతి? దానిమీద ఏదైనా క్లారిటీ వచ్చిందా?
దానిపై ఇంకా సందిగ్ధతే ఉంది. ప్రస్తుతానికి ప్రభుత్వం వాయిదా వేసినట్టే కనిపిస్తోంది. ఇంకా స్పష్టత రాలేదు.
ఈ లగ్జరీ ట్రెండ్ గేటెడ్ కమ్యూనిటీలో మరీ ఎక్కువగా కనిపిస్తోందట కదా?
అవునవును, ఇప్పుడు సౌకర్యాలు మామూలుగా లేవు.
ప్రతి టవర్కు సపరేట్ క్లబ్ హౌస్ అంటున్నారు, స్కైవాక్లు, లైబ్రరీలు, ఈవీ ఛార్జింగ్ పాయింట్లు కూడానట.
నిజమే, స్టార్ గేజింగ్ డెక్లు కూడా అంటున్నారు. ఫ్లాట్ల సైజులు కూడా ఊహించలేం. 5,000 నుంచి 13,000 చదరపొడుగుల వరకు ఉంటున్నాయి.
అబ్బా!
కాకపోతే కొనేవాళ్ళు కొంచెం ఆలోచించాలి. అంటే ఈ సౌకర్యాలు చూసి అట్రాక్ట్ అవ్వడమే కాదు, నెలవారీ మెయింటెనెన్స్ ఎంత అవుతుంది, మనం నిజంగా ఇవన్నీ వాడతామా, రూల్స్ ఏంటి, ఇవన్నీ సరిగ్గా చూసుకోవాలి.
అవును, కరెక్టే. ఇవన్నీ పాజిటివ్ విషయాలు అనుకుంటే ఇంకోవైపు పరిపాలనలో కొన్ని సీరియస్ ఇష్యూస్ కూడా బయటపడ్డాయి.
అవును, SR Nagar sub registrar suspension case చూడండి.
అదే కదా, నిషేధిత జాబితాలో ఉన్న ప్రాపర్టీని రిజిస్టర్ చేశారని అంటున్నారు. బంజారాహిల్స్లో 3,500 గజాలు.
అవును, నిబంధనలకు విరుద్ధంగా సరైన డాక్యుమెంట్లు లేకుండా చేశారనేది ఆరోపణ. ఇప్పుడు సిఐడి విచారణ కూడా జరుగుతోంది.
అంటే సిస్టంలో లోపాలున్నాయంటారా? పర్యవేక్షణ లేదా?
అదేగా కనిపిస్తోంది. ఎవరో కంప్లైంట్ ఇస్తే తప్ప ఇలాంటివి బయటకు రావట్లేదు. మొన్న కర్మన్ ఘాట్ కేసులో కూడా హైకోర్టు చాలా సీరియస్గా కామెంట్ చేసింది.
రెవెన్యూ, పోలీస్ అధికారులు సివిల్ గొడవల్లో తలదూరుస్తుంటున్నారని.
అవును, దందాలు చేస్తున్నారా అని అడిగింది కోర్టు. కోర్టు ఇంజంక్షనున్నా పట్టించుకోవట్లేదని. ఇది చాలా ఆందోళన కలిగించే విషయం.
భూ రికార్డుల్లో కూడా సమస్యలున్నాయంటున్నారు రంగారెడ్డి జిల్లాలో.
అదో పెద్ద కథ. ఉన్న భూమి కంటే ఎక్కువ పాస్బుక్లున్నాయని తేలింది.
ఎలాగా?
ప్రతి మండలంలో యావరేజ్గా 500 నుంచి 800 ఎకరాలు ఎక్స్ట్రా ఉన్నాయట.
అంటే లేని భూమికి పాస్పుస్తకాలిచ్చారా?
బహుశా. ఇప్పుడు పాత రికార్డులు అంటే సేమ్ త్వార్ రికార్డులు సరిచేయడానికి సర్వే చేస్తారట.
మరి ఈ భూభారతి పోర్టల్ సంగతేంటి? అందులో కరెక్ట్ డేటా లేదా?
కరెక్ట్ డేటా ఉండాలి, కానీ ఈ తేడాలుంటే ఎలా? దీనివల్ల యాజమాన్య హక్కుల్లో గందరగోళం వస్తోంది. రైతుబంధు లాంటి స్కీమ్స్ కూడా తప్పుదారి పడతాయి. ఈ ఎక్స్ట్రా పాస్బుక్కుల్ని తీసేయాలి.
ఇంకో లీగల్ విషయం, చిలుకానగర్ ఉప్పల్లోని భూ వివాదంపై హైకోర్టు తీర్పు.
అవును, 2012 ట్రిబ్యునల్ తీర్పును హైకోర్టు కన్ఫర్మ్ చేసింది. ఒక బిజినెస్ మ్యాన్ క్లెయిమ్ని రిజెక్ట్ చేసింది.
అక్కడ మెయిన్ పాయింట్ ఏంటి?
ముందుగా జరిగిన చట్టబద్ధంగా రిజిస్టర్ అయిన సేల్ డీడ్కే ఎక్కువ విలువ ఉంటుందని కోర్టు స్పష్టం చేసింది.
అంటే డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉండటం చాలా ముఖ్యమన్నమాట.
ఎగ్జాక్ట్లీ. సరైన రిజిస్టర్డ్ పత్రాలకే లీగల్ వాల్యూ ఎక్కువ.
పరిపాలనలో ఇంకో కన్ఫ్యూజన్, హెచ్ఎండిఏ పరిధి పెంచారు కదా?
అవును, జియో 68 ద్వారా 1355 గ్రామాలని కలిపారు.
దానివల్ల హెచ్ఎండిఏ, డిటిసిపి మధ్య అధికారాల విషయంలో గందరగోళం వచ్చిందట.
నిజమే. విలీనమవ్వకముందు డీటీసీపీకి ఫీజులు కట్టి లేఅవుట్ అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ల ఫైల్స్ పెండింగ్లో పడ్డాయి.
అయ్యో, అంటే బిల్డర్లు ఇబ్బంది పడుతున్నారా?
అవును, క్లారిటీ లేక ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయం సీఎం ఆఫీస్ దాకా వెళ్ళిందంటున్నారు. చూద్దాం ఏం చేస్తారో.
ఫైనల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైపు వస్తే జవహర్ నగర్ ల్యాండ్ ఇష్యూ.
అది రక్షణ శాఖకు భూమి బదలాయింపు విషయం.
ఎలివేటెడ్ కారిడార్ల కోసం కదా, సికింద్రాబాద్ నుంచి NH 44 SH 01 వైపు.
అవును, ఆ ప్రాజెక్టులకు రక్షణ శాఖకు చెందిన 138 ఎకరాలు కావాలి. దానికి బదులుగా జవహర్ నగర్లో 330 ఎకరాల హెచ్ఎండిఏ ల్యాండ్ని డిఫెన్స్కి ఇస్తున్నారు. ఆ ప్రాసెస్ ఆల్మోస్ట్ పూర్తయింది.
ఇది మంచి విషయమే కదా, ప్రాజెక్టులు ముందుకు వెళ్తాయి.
తప్పకుండా, ట్రాఫిక్ తగ్గుతుంది. కానీ దీనికి సంబంధించి ల్యాండ్ ఎక్విజిషన్ మీద దాదాపు 600 అభ్యంతరాలొచ్చాయి.
ఓహో,
ఇంకా దాదాపు 10,600 చెట్లను కూడా తొలగించడమో తరలించడమో చెయ్యాలి.
అంటే డెవలప్మెంట్కి పర్యావరణానికి మధ్య బ్యాలెన్స్ ఎప్పుడూ ఉండే సవాలే.
అవును, అది మేనేజ్ చెయ్యాలి.
సరే, మొత్తంగా చూస్తే ఈరోజు మనం చాలా విషయాలు చర్చించాం. మార్కెట్ కొంచెం పుంజుకోవటం, లగ్జరీ సౌకర్యాలు పెరగడం ఒకవైపు,
ఇంకోవైపు రిజిస్ట్రేషన్లలో అక్రమాలు, భూ రికార్డుల గందరగోళం, అధికారుల జోక్యంపై కోర్టుల సీరియస్నెస్, పాలసీలలో క్లారిటీ లేకపోవటం, ఇన్ఫ్రా ప్రాజెక్టుల సవాలు ఇవన్నీ ఉన్నాయి.
అవును.
అంటే hyderabad real estate పైకి చూస్తే బాగానే ఉన్నా ఈ లోపలున్న వ్యవస్థాగత సమస్యలు పరిష్కారం కాకపోతే ఈ గ్రోత్ ఎంతకాలం నిలబడుతుంది?
అది నిజంగా ఆలోచించాల్సిన విషయమే.
పారదర్శకత, జవాబుదారీతనం పెరగకుండా అసలైన నిలకడైన అభివృద్ధి సాధ్యమవుతుందా అనేది పెద్ద ప్రశ్న.
కరెక్ట్. ఈ అంశాలపై మరిన్ని విశ్లేషణలతో మళ్ళీ మాట్లాడుకుందాం. ధన్యవాదాలు.
నమస్కారం.